నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తన భార్య పైన కోర్టుకు వెళ్ళిన ఒక కువైటీ పౌరుడికి భారీ షాక్ తగిలింది. వివరాల్లోకి వెళితే, తండ్రి తన పిల్లల కస్టడీని రద్దు చేయాలని కోరుతూ దాఖలైన వాద్యాన్ని దిగువ కోర్టు కొట్టివేస్తూ కువైటీ పౌరుడికి కువైట్ భర్తకు అనుకూలంగా తీర్పునిచ్చింది. దీంతో కువైట్ మహిళ మనం చూసుకుంటే ఫ్యామిలీ కోర్ట్ ఆఫ్ అపీల్స్కి అయితే వెళ్ళడం జరిగింది. అలాగే ఆ యొక్క తీర్పును దిగువ కోర్టు ఇచ్చిన తీర్పును ఫ్యామిలీ కోర్టు అయితే కొట్టివేయడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళితే, ఇద్దరు పిల్లల కస్టడీని వారి తల్లికి తిరిగి అప్పగించింది. తన తరపున న్యాయవాది పిల్లల సమక్షంలో ఇంటి లోపల మనం చూసుకుంటే ఆ యొక్క తండ్రి మాదక ద్రవ్యాలు వాడటం, మద్యం సేవించడం చూపించే వీడియోనైతే చూపించడం జరిగిందనమాట. ముందుగా మనం చూసుకుంటే పిల్లలు తండ్రి దగ్గర ఉండేవారన్నమాట. తండ్రి దగ్గర ఉంటూ వాళ్ళైతే స్కూల్కు వెళుతూ బాగా ఉండేవారు. కానీ ఆ యొక్క తండ్రి మనం చూసుకుంటే పిల్లల దగ్గరే మాదక ద్రవ్యాలు సేవించడం, మద్యం సేవించడం, పిల్లలను హింసకు గురి చేయడం, వాళ్ళను కొట్టడం వంటివి చేస్తూ ఉంటే పిల్లలే వీడియో తీసి ఆ యొక్క తల్లికి అయితే పంపించడం జరిగిందనమాట. నాన్న ప్రతిరోజు తాగుతూ మాదక ద్రవ్యాలు సేవిస్తూ ఇలా చేస్తూ ఉన్నాడని చెప్పి వీడియో సాక్ష్యాలు పంపించడంతో ఆ తల్లి మనం చూసుకుంటే కానీ ముందు కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత కువైట్ మహిళ పైన కువైటీ పౌరుడు కూడా కోర్టుకు వెళ్ళడం జరిగిందనమాట. పూర్తిగా విచారించిన కోర్టు మనం చూసుకుంటే పిల్లల సంరక్షణ తల్లికి అప్పజెప్పాలని చెప్పేసి పిల్లల ఉత్తమ ప్రయోజనాలు మరియు విద్యాపరంగా నైతిక అనుచితమైన వాతావరణం నుంచి వారిని తొలగించడం అవసరం. కోర్టు అధికారికంగా ఇద్దరు పిల్లల కస్టడీని తల్లికి అప్పగించాలని ఆదేశాలు జారీ చేస్తూ తీర్పునిచ్చింది. ఆహారం మరియు దుస్తులకు నెలవారీ పిల్లల ఖర్చులకు, అలాగే మనం చూసుకుంటే నెలకు పని మనిషి జీతం 120 దినార్లు, ఆమె నియమించుకునేందుకు 1500 దినార్లు, కారు కొనుగోలుకు 10,000 దినార్లు, డ్రైవర్ జీతం కోసం 150 దినార్లు, అద్దె మరియు అలాగే ఫర్నిషింగ్ ఖర్చుల కోసం ప్రతి నెల 5,000 దినార్లు చెల్లించాలని చెప్పేసి ఫ్యామిలీ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతం మనం చూసుకుంటే చట్టపరమైన రుసుములను తండ్రి భరించాలని చెప్పేసి కోర్టు ఆదేశించడం జరిగిందనమాట. అలాగే కారు కొనాలంటే 10,000 దినార్లు ఇంటి పని మనిషికి కానీ లేకపోతే డ్రైవర్కు జీతాలు, అలాగే ప్రతి నెల వాళ్ళకు మనం చూసుకుంటే తిండికి కావచ్చు, అద్దెకు కావచ్చు, ఇంటి అద్దెకు 5,000 దినార్లు చెల్లించాలని చెప్పి కోర్టు తీర్పునిచ్చిందనమాట. అలాగే అతడు మనం చూసుకుంటే మాదక ద్రవ్యాలకు బానిసి మద్యం సేవిస్తూ పిల్లను పట్టించుకోకపోవడంతో కోర్టు ఈ తీర్పునిచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.